ఇవాళ చాలా సంతోషంగా ఉంది నాకైతే. అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనే అవకాశం నాకు కలగజేసిన వెంకట గారికి, నాగార్జున గారికి, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను చిన్నప్పుడు చదువుకునేప్పటి నుంచి కూడా నేను నాగేశ్వరరావు గారి అభిమానిని. నాగేశ్వరరావు గారి సినిమా, అందులో సావిత్రి గారు కూడా ఉన్నారు సినిమా అంటే మొదటి రోజు మొదటి ఆట చూడటమే కాకుండా మా ఏలూరులో ఆ సినిమా ఎన్ని రోజులు ఆడితే అన్ని రోజులు 4-5 సార్లు అన్న కనీసం వెళ్ళి చూసి వచ్చేవాడు. అంతటి అభిమాని. అలాంటి అభిమానంతో ఎప్పుడైనా ఒకసారి ఆటోగ్రాఫ్ తీయించుకోగలుగుతామా అనుకున్న నాకు ఆయన పక్కన నటించే అవకాశం రావడం, ఒక సినిమా కాదు చాలా సినిమాల్లో కలిసి నటించే అవకాశం రావడం నా చాలా అదృష్టం అనుకుంటారు. మరి కమిట్మెంట్ చెప్పాలంటే ఒకే ఒక సందర్భం, మేము రాజేశ్వరి కళ్యాణం అని ఒక సినిమా చేసాం. ఆ సినిమాకి చాలా నంది అవార్డులు కూడా వచ్చినాయి. నాగేశ్వరరావు గారును వాణిశ్రీ గారు దాంట్లో మెయిన్ రోల్స్, క్రాంతి కుమార్ గారు డైరెక్ట్ చేశారు. క్రాంతి కుమార్ గారు అన్నారు, పాట మనం దేవీపట్నం అని గోదావరి ఒడ్డున అక్కడ షూటింగ్ చేస్తాం, అక్కడ సెట్ అది వేసాం. మురళీమోహన్ రేపు నుంచే సాంగ్ తీయాలి, చాలా మంచి సాంగ్ అది, ఎందరో మహానుభావులు అందరికీ వందనాలని త్యాగరాజు కృతి అది. మరి ఈ సినిమా నాకైతే ఆ పాట బిఫోర్ సన్ రైజ్ వచ్చే లైట్లో తీయాలని ఉంది నాకు. మరి రాజమండ్రి నుంచి నాగేశ్వరరావు గారు వాణిశ్రీ గారు రాగలరో లేదో నాకు తెలియదు, నువ్వేమన్నా ప్రయత్నం చేసే వాళ్ళని కనుక ఒప్పిస్తే దాన్ని అద్భుతంగా మనం తీద్దామని చెప్పి అన్నారు. ఏమండి కష్టమేమో, అంత పెద్దాళ్ళని మనం ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదేమోనండి అన్న. ప్రయత్నం చేయవయ్యా, ప్రయత్నం చేస్తే తప్పే ఉంది అన్నారు. ముందు నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళా, ఇట్లా అన్నారండి క్రాంతి కుమార్ గారు డైరెక్టర్ గారు అంటే, ఏం చేద్దాం బాగానే ఉంటుంది కదా చేద్దాం, కానీ ముందే వెళ్ళి వాణిశ్రీని అడుగు అన్నారు ఆయన. అదేమిటండి అన్న, ఆవిడ మేకప్ వేసుకోవడానికి 2 గంటలు పడుతుంది, ఆవిడ అక్కడ చేసుకొని అక్కడి నుంచి బయలుదేరి దేవీపట్నం వచ్చేటప్పటికి ఎంత టైం పడుతుందో నీకు తెలుసు కదా అన్నారు. సరే వెళ్ళి ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగాను. నాగేశ్వరరావు గారు ఏమన్నారు అన్నారు ఆవిడ. వస్తానన్నారండి, మిమ్మల్నే కనుక్కోమన్నారన్న. అయితే వచ్చేస్తాను నేను కూడా అన్నాడు. ఓ రోజున సినిమా చూసి సెకండ్ షో చూసి నేను హోటల్కి వచ్చేటప్పటికి ఆవిడ కారిడార్లో నడుస్తుంది వాణిశ్రీ గారు. ఏంటమ్మా ఇంకా పడుకోలేదంటే, నేను పడుకోవటం అయిపోయింది, లేచాను కూడా, లేచి ముందు మార్నింగ్ వాక్ చేస్తున్నా, ఎందుకంటే కాసేపట్లో మేకప్ వేసుకుని బయలుదేరాలి కదా అని. అది వాళ్ళ రోజుల్లో వాళ్ళకున్న కమిట్మెంట్, ఒక అద్భుతమైన కమిట్మెంట్. డైరెక్టర్ నాకు ఇది కావాలి అని అంటే దానికోసం ఎంత కష్టమైన, పైగా రాజమండ్రి నుంచి దేవీపట్నం రావడానికి 1 అవర్ కార్ జర్నీ, అలా చేసిన గొప్ప వ్యక్తి అయినా. అలాగే అన్నపూర్ణ స్టూడియోస్, మరి నాగేశ్వరరావు గారి సినిమాలన్నీ కూడా అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్తో దుక్కిపాటి మధుసూదనరావు గారు నిర్మాతగా అనేక చిత్రాలను నిర్మించారు. కానీ అన్నపూర్ణ స్టూడియోస్ కట్టిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ మీద అక్కినేని అన్నపూర్ణ గారు సమర్పించు అని పెట్టి తీసిన మొదటి సినిమా, అందులో నటించే అవకాశాన్ని అక్కినేని నాగేశ్వరరావు గారు నాకు ఇచ్చారు. నేను ఆ రోజున అడిగాను ఆయన, అదేమిటి సార్ మీ స్టూడియో పేరు మీద సినిమా తీస్తారు, అన్నపూర్ణ గారు సమర్పిస్తున్నారు, మీరు హీరో వేయాలి కానీ నన్ను పిలిచారు ఏమిటండి అంటే, ఈ క్యారెక్టర్కి నా ఇమేజ్ ఎక్కువైపోతుందయ్యా, నీ ఇమేజ్ కరెక్టు అని చెప్పన్నారు ఆయన. అని చెప్పడమే కాకుండా సినిమాలో బుక్ చేయడమే కాకుండా అన్నపూర్ణ స్టూడియోలో ఆయన అతి పవిత్రంగా చూసుకునే ఆయన గెస్ట్ హౌస్ ఒకటి, కాటేజ్. ఈ కాటేజ్ నేను ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు మురళీమోహన్, నీకు ఇస్తున్నాను. నేను ఈ కాటేజీని ఎంత పవిత్రంగా చూసుకుంటున్నాను నువ్వు కూడా అంత పవిత్రంగా చూసుకోవాలి అన్నారు. తప్పకుండా సార్ అని చెప్పాను. అలా ఆయనతో ఎన్నో ఎన్నో కబుర్లు చెప్పేవారు. ఇండస్ట్రీ వాళ్ళు వచ్చిన రోజుల్లో ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారు. మేము ఇన్ని సమస్యలు ఎదుర్కొని మీకు వచ్చేటప్పటికి మేము అంతా కాంక్రీట్ రోడ్లు వేసాం, మేము మీరు హాయిగా దాని మీద కారులో వెళ్ళిపోతున్నారు అని చెప్తూ ఉండేవారు. ఆయన నాకు ఇచ్చిన ఒక మంచి మాట నేను జీవితంలో మర్చిపోలేనది. అది మా సినిమా ఇండస్ట్రీలో శ్రీరామచంద్రుడు ఎవరన్నా ఉన్నారంటే మురళీమోహన్ అని చెప్పి రవీంద్ర భారతిలో చెప్పడం కాకుండా అమెరికాలో కూడా అనేక వేదికల మీద ఆయన చెప్పారు. ఆయన నాకైతే అది ఆస్కార్ అవార్డు కంటే కూడా చాలా ఎక్కువగా ఫీల్ అవుతాను నేను, అంత అద్భుతంగా నాకు ఇచ్చారు అంటే. ఎందుకంటే అది నా సన్మాన సభ కాదు, నా గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. అయినప్పటికీ కూడా ఆయన నా మీద ఉన్న అభిమానంతో చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా వారి ఆత్మ ఎక్కడున్నప్పటికీ కూడా మరి వారి ఆత్మ, ఎందుకంటే ఆయన ఎక్కడ వెళ్ళరు, ఇక్కడే ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు. ముఖ్యంగా హైదరాబాద్కి ఫిల్మ్ ఇండస్ట్రీస్ని తీసుకొచ్చిన ఘనత ఎవరికి దక్కిందంటే అక్కినేని నాగేశ్వరరావు గారి. నాగేశ్వరరావు గారితో ఉన్న సినిమా తీయాలి అని అనుకుంటే మీరు హైదరాబాద్ వచ్చి తీస్తానంటే నాకు కాల్ షీట్లు ఇస్తాను బాబు, మద్రాసు రావటం అనేది నాకు కుదరదు అనేవారు. అలా ఇక్కడ ఇండస్ట్రీని డెవలప్ చేసిన మహానుభావులు, వారికి ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాగేశ్వరరావు గారితో తీసాం. అలాగే నాగార్జున గారితో కూడా 3 సినిమాలు తీసే అదృష్టం మాకు కలిగింది. మరి మిగిలిన వాళ్ళిద్దరితో ఇంకా చేయలేదు, అది కూడా చేసే అవకాశం. Thank you అండి, thank you.